పనిలో నుంచి వచ్చాను, అన్నం తిన్నాను, టీ తాగాను, ఒక గంట రెస్ట్ అయితే తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత నేను చేసే పని ఏమిటంటే, ఇదిగోండి ఈ మడి మేము పాలకూర పోసాం కదా, ఇప్పుడు ఇందులో చెదురుమదురుగా ఈ తోటకూర మొలిచేసింది. ఇప్పుడు దీన్ని పీకేసేసి ఇక్కడ పాలకూర పోసేస్తాను. పోసేసిన తర్వాత టమాటా మొక్కలు పెరిగిపోయి నేల మీద పడిపోతున్నాయి. టమాటా మొక్కలకి పందిరైతే వేస్తాను. తర్వాత ఇంకో చెప్తాను, చూపిస్తాను ఆగండి. మొన్న మేము కొత్తిమీర పోసాం కదా, ఇది వచ్చేసి కొత్తిమీర పాతది ఇది. అయితే మొన్న కొత్తగా పోసింది చూడండి, చాలా బాగా మొలిచింది. కొత్తగా పోసింది మట్టుకు బాగా మొలిచింది. ఇది మొత్తం కొత్తిమీరే.
అరే బావా, ఇది ఎక్కడ బత్తలు ఎక్కడ పడేదా?
ఏంటే
ముందు బత్తలు
మందు బత్తాలా? ఎక్కడే
ఇక్కడే ఉన్నాయి, అక్కడ మనుషులు
ఎక్కడ వేయాలరా?
ఇక్కడే ఉన్నాయి, పక్కన నుంచి మనుషులు.
అన్నాడు, తెస్తాను అన్నాడు. పైన లోపు కర్రలోనే తెస్తానా. ఇప్పుడు మందు బత్తాలు మీ చేలో వేయాలి అంతేనా? మందు బత్తాలు మీ చేలో వేయాలి అంతేగా? సరే వేస్తానులే. అవునరా, ఇప్పుడు వస్తాను రా. పైన డాబా పైన కర్రలు ఉన్నాయి, ఇదే పందిరి వేస్తాకి. ఆ జోకలు తెచ్చి అక్కడ వేసి మందు బత్తాలు అక్కడ వేస్తాను, అర్థమైందా? తర్వాత గోంగూర కూడా భలే వచ్చిందండి. ఒక రోజున గోంగూర పచ్చడి అయితే చేసుకోవాలి. గోంగూర చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే ఇంకా కొద్దిగా పెరిగితే మనకి ఒదిగిద్ది. సరే, నేను మొన్న జోకలు తెచ్చాను కదా పందిరి వేయడానికి, ఆ జోకలు పైన పెట్టాను. కింద ఉంటే మళ్ళీ ఆదిత్య యాస్మిని అవన్నీ ఊడదీసేసి ఎక్కడికక్కడ పాడేసేస్తున్నారని నేను పైన డాబా పైన పెట్టాను. సత్యవతి వాళ్ళు ఇక్కడే పని చేస్తున్నారండి. ఇదిగోండి, ఇంటి ముందు ఉన్న పొగాకు తోటలో తలకాయలు వేస్తున్నారు. అదిగోండి సత్యవతి వాళ్ళు. అరే వేసేస్తున్నారా కిరణా? రేయ్ కిరణా, వేసేస్తున్నాడా? సరే ఒకటి ఉండి నేను వస్తాను.
చూడండి, ఇవి వచ్చేసి నేల మీద పడిపోతున్నాయి, కాయలు కాస్తున్నాయి కదా. అప్పుడే మనం పని చేసేస్తే ఇదిగోండి, కాయలు కూడా లావు అయిపోతున్నాయి. మాట్లాడక చూడు, కాపాడుతున్నానా?
నిన్న మేము పని చేసాం కదా, ఈరోజు కూడా పని అక్కడే అని మేము పారలు మొత్తం అక్కడే పెట్టేసుకున్నాం. అందుకని నేను క్యారేజీతో పాటు పార అయితే పట్టుకెళ్తాం లేదు. అయిందా? దా.
ఇప్పుడు మన
రేపు ఏమంటున్నాడు ఈ చంద్రవాడు ఆగ్రహ వస్తున్నాడు అంటుంది.
అక్కడ బయట మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకే చీరలు కట్టలేదు రాత్రి. రాత్రి మర్చిపోయిన కడతాం, పొద్దున్న కట్టకపోతే మళ్ళీ గేదెలు తినేస్తాయని.
నీకేదో వస్తుందా?
గేదెలు వస్తున్నాయి కదా, అందుకని ఆ చీరలు ఆ మొక్కలకు కట్టి వచ్చాను. ఈ లోపు మీరు ఏమో బయలుదేరారు, అంతే ఏం కాదు. ఎరా మీ ఇద్దరు వచ్చారా బండి మీద?
చేసి ఏం చేస్తున్నావురా బాబు?
ఏం చేస్తాం సీని గారు, అట్టేయండి. ఇదేంటి ఇవాళ ఇది అంటున్నావంటే రోజు
ఇదాని బాబా పంచదారే బాబా వెయ్యాల లేకపోతే ఏటి ఎక్కడేముంటుంది.
ఏరా రోజు అట్టు తింటారు కదా, ఇవాళ ఇది అంటున్నా.
ఇయ్యే
పెసరట్టు.
నువ్వు తీసేసి
అది నాకు ఎప్పుడు చేస్తావు ఇయ్యి? అది కాదు, మనం ముందే చెప్పుకొని ఇచ్చేయాలి.
ఏదో ఒకటి అట్టండి దాంట్లో కొరడిగా ముందు.
పెసరట్టు చెప్పాను కదా,
పంచదార ఏంటి పొద్దుగా?
అది మంటగానే వేస్తారా? మంట మంట ఇదేంటి ఇక్కడికి వచ్చాక ఆగిపోయింది బండి? ఆయిల్ అయిందేంటి? ఆగి తీసేస్తున్నా. రాత్రి విత్తనాలు జిమ్మేపాటికి చీకటడిపోయింది. రాత్రి మీకు సరిగ్గా కాపాడలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ తోటకూర మొత్తం కత్తిరితోటి ఇలాగ మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు బాగా వద్దు వచ్చేది. రాత్రి ఇదంతా చేసి తర్వాత ఇందులో విత్తనాలు పోసాను మడి కింద కట్టి. ఈ మడి పోసాను రాత్రి. నిన్న మీకు కొత్తిమీర చూపించాను కదా, నిన్నటి మీద ఇప్పుడు ఇంకా బాగా వచ్చేసింది చూడండి. కొత్తిమీర బాగా మొలిచింది, చితక మాతక మొలిచిపోయింది కొత్తిమీర మట్టుకి. తర్వాత టమాటా మొక్కలకి పందిరేసాను కదా, ఆ పందిరి కూడా రాత్రి చీకటిపోయిందని సరిగ్గా కాపాడదని మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇంక ఇలాగ వేసాను. ఈ బద్దలు వీటి మీద ఇలాగ వాలిపోయి కాపు అయితే కాస్తాయి.